నదుల అనుసంధానం పోలవరం పూర్తి చేసి జలహారతి ద్వారా ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చి తెలుగు ప్రజల రుణం తీర్చుకునే విధంగా తీర్మానాన్ని పాశ్ చేయడమే కాకుండా ఆచరణ చేస్తాం భవిష్యత్తులో వచ్చే గ్రీన్ ఎనర్జీ అదే మరి గ్రీన్ హైడ్రోజన్ అదే మరి అనేక ఇండస్ట్రీస్ ని నాంది పలుకుతాం అదే మారిగా ఎక్కడికక్కడ ఏవైతే లాజిస్టిక్స్ ఉన్నాయో రోడ్లు కానీ రైల్వే కానీ పోర్ట్లు ఎయిర్పోర్ట్లు కానీ అదే మాదిగా పోర్ట్లు కానీ ఇంకో పక్క ఇన్లాండ్ వాటర్ వేస్ గాని ఇవన్నీ చేసి ప్రపంచంలోనే లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గే విధంగా మన ఆలోచనలు ఉంటాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే ఆ రోజు నేను ఐటెక్ సిటీతో హైదరాబాద్ లో ఐటీ ప్రారంభించాను ఈ మహానాడు ద్వారా క్వాంటం వ్యాలీ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రాధాన్యత తెలుగు జాతిని ముందుకు నడిపిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఇటీవలే స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం కేంద్రం ప్రధానమంత్రి గారి నాయకత్వంతో వికసిత్ భారత్ తయారు చేస్తే మన రాష్ట్రం విజన్ డాక్యుమెంట్ కింద స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకి తీసుకొచ్చాం మీరు ఒకసారి చూస్తే రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ యుఎస్ ఎకానమీ ద్వేయంగా పెట్టుకుని ప్రతి ఒక్కరు ఆదాయం ఐదు లక్షల రూపాయలు ఉండేటిగా దాని కార్యక్రమం రూపకల్పన చేశాం మన సంకల్పం ఒకటి వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ మన విధానం అందరికీ జీవన ప్రమాణాలు పెరగాలి జీరో పావర్టీ మన సిద్ధాంతం రెండు వేల నలభై ఏడుకి జీరో పావర్టీ సాధించి దేశానికి ఒక దశ దిశ నిర్దేశిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా